శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అస్మద్గురు విద్యానంద గురుచరణారవిందాభ్యాం నమో నమః. శ్రీరాములు మా దైవము, శ్రీరాములు మాకు తండ్రి, సీతయు తల్లిన్, శ్రీరాముని నేగొలిచెదా, శ్రీరాములు మాకు ఇచ్చు సిరి సంపదలు. మే నెలలోనే రాహుకేతువులు మారారు. ఈ రాహుకేతువులు ఒకసారి రాశిలో సంవత్సరం 6 మాసాలు ఉంటారు. అటువంటి రాహుకేతువులు ఏమైనారు ఇప్పుడు? సింహరాశి నుండి కన్యారాశికి చూస్తున్నాం. ఈ కన్యారాశిలో రాహు 6ంట పడ్డాడు కన్యారాశికి, కేతువేమో 12ంట పడ్డాడు. మరి కేతువుతో కూడా కుజుడు కూడా కలిసి ఉన్నాడు. మరి ఈ కన్యారాశి పరిస్థితి ఏమిటి? రాహు బాగున్నాడు, డబ్బులు బాగా ఉంటాయి, డబ్బులు చేతి నిండా ఉంటాయి. మరి కుజకేతువులు 12 ద్వాదశాంత్యో వ్యయో రిప, 12ంట ఉన్నటువంటి గ్రహాల వల్ల అధికమైన ఖర్చు సమస్యలు ఉంటాయి. బాగా ఖర్చు ఎక్కువైంది, ఎంతో ఖర్చులు ఎక్కువైపోయినాయి. రోజు అన్నం తినేవాడు పరమాన్నం తిందాం అనుకుంటాడు, తినటానికి అన్నమే దొరకట్లే, పరమాన్నం తినాలనుకుంటాడు. ఈ పరమాన్నం తింటాడు, అప్పులు చేస్తాడు, డబ్బులు మొత్తం అయిపోతాయి, ఉన్న ఇల్లు ఉండదు, చేసే ఉద్యోగం ఉండదు. చివరికి ఏమీ దారి లేకపోతే భార్య ఏం చేస్తుంది? చెప్పకుండా పుట్టింటికి వెళ్ళిపోయింది. ఏకో నారాయణో హరి.
నారాయణుడు ఒక్కడేట. ఆ ఒక్క నారాయణుడు ఎట్లాంటి వాడంటే అందరినీ రక్షించేవాడు. మరి విష్ణులోకంలో ఉన్న నారాయణుడు అందరినీ రక్షిస్తాడు. భూలోకంలో ఉన్నటువంటి జూదరిగాడు పెళ్ళాన్ని బాగా చూడు, భార్య బాగా చూడడు, సంసారం బాధ్యత లేదు, మరి స్త్రీ సాంగత్యం ఎక్కువ, దీనివల్ల బాగుండకపోవటం చేత ఏమవుతుంది? యారింట ఉన్న రాహు బాగున్నాడు, 12ంట ఉన్నటువంటి కుజకేతువుల వల్ల విపరీతమైన ఖర్చు దండగా. ఒకటే నేను చెప్పబోయేది ఏమిటంటే, బండికి 2 చక్రాలు ఉన్నాయండి. 2 చక్రాలు సరిగ్గా నడిస్తే ఇబ్బంది లేదు. ఇందులో ఒక చక్రం నడిచి ఒక చక్రం నడవలేదనుకోండి, పల్టీ కొడుతుంది, పనికి రాకుండా పోతుంది, గోతులో పడుతుందో నీటిలో పడుతుందో, మరి ఈ బండిలో కూర్చున్న వాడు అసలు కబ్రస్థాన్ చేస్తారో తెలియదు. కాబట్టి ఈ పరిస్థితి నుంచి తప్పించుకోవాలంటే ఈ రాహుకేతుల వల్ల మరి చాలా సమస్యలు, ఉన్న డబ్బులు పోవటం, జీవితంలో నీచ స్థితి పట్టటం, అన్ని విధాలా బాధాకరంగా ఉండటం, బాధ్యత లేని పనులు చేయటం, పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు లేనంతకాలం పిల్లలు లేరని తల్లుకున్నారు. పిల్లలు పుట్టిన తర్వాత పుట్టరాని బుద్ధులు పుట్టినాయి. ఈమెకంటే ఇంకొక అందగత్తె దొరికింది, దాంతో పోయినాడు. ఈ పెళ్ళాన్ని వదిలిపెట్టాడు. పెళ్ళానికి అన్నం పెట్టే దిక్కు లేరు ఇక్కడ, పిల్లలకి తిండి లేదు, పిల్లలకి చదువు లేదు. చివరికి ఈమె పిల్లల్ని తీసుకొని పుట్టింటికి వెళ్ళిపోయింది. నీ ఒక నీచ స్త్రీ ఏం చేస్తుంది? అయ్యా మన ఇద్దరం బాగా తిరుగుతాం, బాగుందాం, ఆనందంగా ఉంటమే మన జన్మ హక్కు అంటుంది. ఏం ఆనందం అండి? ఉండే ఉద్యోగం బాయా, ఉండే ఇల్లు బాయా, ఇంట్లో లేకపోతే చెట్ల కింద చేమల కింద అడవుల్లో ఎట్లా బతకాలి? దీని గురించి దిగులు ఎక్కువ అవుతుంది. ఎందుకంటే కష్టే ఫలే సుఖీ అని ఉంది. కష్టం పడ్డ వారికి మంచి ఫలితం వస్తుందట. ఈ రాశి వాళ్ళు సహజంగా చెప్పాలంటే మంచి జాతకులు అవుతారు. కానీ రాహుకేతువుల వల్ల మధ్య వచ్చిన బాధ వల్ల దశమంలో ఉన్న గురువు కూడా ఏమి చేయలేకపోతాడు. కుటుంబానికే దూరం అయిపోతారు. ఒక్కో చోట చూడండి, దారిలో జుట్టు మొత్తం అట్టలు కట్టిపోయి ఉంటుంది. చిరిగిపోయిన చొక్కా మీద చొక్కా, చొక్కా మీద చొక్కా, 10 చొక్కాలు తొడుగుతాడు. మరి ఈ జుట్టంతా జడాలు కట్టిపోయి ఉంటుంది. వాడు ఏ రోజు మొహం కడగడు, రోజు స్నానం చేయడు, చెత్త దిబ్బల మీద పడుకుంటాడు. ఆ చెత్తల మట్టంతా అవుతుంది. అంతకుముందు బాగున్న రోజుల్లో ఉన్నటువంటి రూపానికి మతి చెడిపోయి భార్య పిల్లల్ని చూడకుండా అనేక రకాలుగా కష్టపడి చివరికి బాధిస్తే చివరికి ఈ బాధలో ఏమైపోతున్నారో అర్థం కాదు. ఇవాళ ఉన్న పరిస్థితి అది. ఈ రాహుకేతువులు, శని, కుజుడు, గురువు ఈ గ్రహాలు మొత్తం మార్పు వచ్చినాయి. దానివల్ల చాలా కష్టాలు నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ఏ బాధలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకొని దానికి తగినటువంటి దోషమేందో తెలుసుకొని జాగ్రత్తగా బతకండి. స్వస్తి. పరిస్థితి బాగా చెప్పుకుందాం. ఈ ధనుస్సు రాశి ధనుర్మీనాలకి గురువు అధిపతి. ఈ గురువు సప్తమ స్థానంలో ఉన్నాడు. భార్యాభర్తలుగా బాగా అనుకూలమైనటువంటి టైంలో ఈ రాహు ఇట్లా మారాడు. రాహు వల్ల కేతు వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి గురువు మంచి స్థానంలో మారటం వల్ల అన్ని విధాల సప్తమ స్థానంలో శని ఉండటం చేత మీకు అన్ని విధాలా బాగుంటుంది అని చెప్పాల్సి వస్తుంది. పైన శనికి 19,000 సార్లు జపం చేయించుకొని క్షీరతర్పణ చేసి హోమం చేస్తే ఈ రాశి వాళ్ళకి రాహుకేతువుల యొక్క ఇబ్బందులు ఉండవు. రాహువుకి 18,000, కేతువుకి 7,000 జపం చేయించుకొని ఒక బ్రాహ్మణి చేత దగ్గర కూర్చొని ఆ హోమంలో శని బాగుండని వాళ్ళు జమ్మి, కేతువు బాగుండని వాళ్ళు ఉప్పు, ఇవి అగ్నిహోత్రంలో వేసి ద్వారా.